సాహితీ ఇన్ఫ్రా స్కామ్ లెక్కలు తేల్చేసిన సీసీఎస్ పోలీసులు సూత్రధారులు, పాత్రధారులపై ఆరా తీస్తున్నారు. ఇందుకోసం ఈడీ లాంటి సంస్థల సాయం తీసుకుంటున్నారు. బాధితులు ధైర్యంగా ఫిర్యాదు చేయొచ్చని భరోసానిస్తున్నారు పోలీసులు.
సాహితీ ఇన్ఫ్రా చేసిన స్కామ్ 1800 కోట్లుగా తేల్చారు పోలీసులు. సాహితీ ఇన్ఫ్రాపై ఇప్పటి వరకు 50 కేసులు నమోదు చేశారు. ఫ్రీ లాంచ్ పేరుతో బాధితుల నుంచి పెద్ద ఎత్తున సాహితీ ఇన్ఫ్రా డబ్బులు వసూలు చేసింది. 9 ప్రాజెక్టుల పేరుతో కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే ఈ కేసుని స్పెషల్ టీమ్స్ ద్వారా కేసు దర్యాప్తును వేగవంతం చేస్తున్నామని CCS joint director CP Ranganath సోమవారం నాడు మీడియాకు వివరించారు.
రాంగ్ఫుల్ గెయిన్ అయినటువంటి ప్రతి వాళ్ళు కూడా దీంట్లో రేపు బాధ్యులు అవుతారు. వాళ్ళందరూ కూడా రేపు definitely they will have to answer.
పారదర్శకంగా విచారణ జరుగుతుందని, బాధితులకు తగిన న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు ఆయన. మోసపోయిన బాధితులు ఎవరు ఉన్నా CCS లో ఫిర్యాదు చేయవచ్చన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కేసులను CCS కు బదిలీ చేసేలా చూస్తామన్నారు.
ఇన్వెస్టిగేట్ చేయడానికి హైకోర్టు డైరెక్షన్ ఎలా అయితే ఉందో దాని ప్రకారం మా లీగల్ అడ్వైజర్ కూడా తీసుకొని మేము డీజీపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాం. అన్ని కేసెస్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసేటటువంటి విధంగా కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
సాహితీకి సంబంధించిన అన్ని ప్రాజెక్టుల బాధితులకు తగు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు. 2 నెలల్లో కేసు ఓ కొలిక్కి తీసుకొస్తామని, అలాగే సాహితీ లక్ష్మీనారాయణతో లబ్ధి పొందిన వారందరినీ విచారిస్తామన్నారు. అగ్రిగోల్డ్ ఆస్తుల్లాగే హైకోర్టు ఆదేశాలతో సాహితీ ఆస్తులమ్మి బాధితులకు తగు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు ఆయన.